ఈ నెల 12వ తారీఖున amavasya రానుంది. ఈ అమావాస్యనే కార్తీక amavasya అని, అలానే ఈ amavasya అనేది మంగళవారంతో కలిసి రావడంతో మంగళ amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya అనేది చాలా ప్రత్యేకమైనది, చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే సహజంగా కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రతతో కూడినటువంటిది. అందుకే కార్తీక మాసంలో వచ్చిన ఈ కార్తీక amavasya అత్యంత పవిత్రమైనటువంటిది. సహజంగా కార్తీక మాసంలో వచ్చిన మంగళవారం సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చిన మంగళవారంతో కలిసి వచ్చిన ఈ amavasya రోజు ఇంటి gummaniki ఇది ఒక్కటి kattandi. కటిక దరిద్రుడు అయినా సరే, ఇక ఇంటికి ఎంతటి ఘోర నరదృష్టి సోకినా సరే, ఆ నరదృష్టి వల్ల సంపాదన ఆగిపోయినా, ఇంట్లో ఉండే వ్యక్తులపైన చెడు ప్రభావం ఎక్కువగా ఉండి వారు ఏ పని చేయకుండా ఇంట్లోనే ఖాళీగా కూర్చోవడం కానీ, ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు, అలానే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, తమ దాంపత్య జీవితంలో గొడవలు, పిల్లలకి కూడా గొడవలు కానీ, పిల్లలు విద్యలో రాణించకపోవటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి ప్రతి ఒక్కరికి కూడా అనుకూలత లేకపోవడం, ప్రతికూలత ఎక్కువగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇల్లు అనేది వాస్తుకు ఉండి ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే ఆ ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో ఉంటుంది. అలానే ఇంటికి ఎలాంటి నరదృష్టి సోకకుండా ఉంటేనే ఆ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఇంట్లో ఉండే వ్యక్తులు ఆనందంగా ఐశ్వర్యంతో ఉంటారు. ఎల్లప్పుడూ ఇల్లుని శుభ్రంతో పాటు ఇంటికి దృష్టిని తగలకుండా చూసుకోవాలి. నరదృష్టి అనేది చాలా వరకు తగులుతూనే ఉంటుంది. చాలామందికి నరదృష్టి చెడు కన్ను వల్ల ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండదు. ఇల్లు అనేది ఎప్పుడూ దృష్టితో ఉంటే గనక ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడూ సమస్యల పాలవుతూ ఉంటారు. కాబట్టి ఇల్లుని దృష్టి లేకుండా చూసుకోవాలి. నరదృష్టి, నరఘోష అనేది చాలా భయంకరమైనటువంటిది అని పండితులే చెబుతున్నారు. నరదృష్టి వల్ల నల్ల రాయి కూడా నలిగిపోతుంది అని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఇంతటి ఘోరమైన చెడు ప్రభావాన్ని చూపే నరదృష్టి నుండి బయటపడాలి అంటే కేవలం ఈ కార్తీక అలానే మంగళ amavasya రోజు ఇంటి gummaniki idi kattandi. ఇంటి gummaniki idi కట్టడం వల్ల ఇంటికి తగిలిన ఘోర పిశాచ నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, దరిద్రం, పీడ బాధలు అన్నీ కూడా తక్షణం విరుగుడవుతాయి. ఇక మీ ఇంట్లో ఉండే సమస్యలు అన్నీ తీరిపోయి లక్ష్మీదేవి, అలానే పరమశివుడు, అలానే శ్రీ విష్ణువు వీరి యొక్క anugrahamtho సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఏ పని చేపట్టినా సరే విజయం కలుగుతుంది.
ఆగిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న మీరు కావాలి అనుకుంటున్నటువంటి పని కూడా నెరవేరుతుంది. ఇక సర్వం దూరమైపోతాయి. అంటే అష్ట కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఇంటి gummaniki amavasya రోజు ఇవి కడితే మీరు నమ్మలేని అద్భుత ఫలితాన్ని చూస్తారు. ఎందుకంటే మనం చెప్పుకోబోయే వస్తువులు అత్యంత పవిత్రమైనటువంటివి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటివి, నరదృష్టిని తొలగించే అత్యంత శక్తివంతమైనటువంటివి. అంతేకాదు లక్ష్మీదేవిని ఆహ్వానించే అంత గొప్ప ఫలితాన్ని ఇచ్చేటటువంటివి కూడా. అయితే మనం కొంచెం ఎదుగుతున్నా సరే జనులు ఏడుస్తూ ఉంటారు. ఇరుగు పొరుగు వారికి మనపై, మన కుటుంబంపై కన్ను ఉంటుంది. కుటుంబంలో ఉన్న వ్యక్తులు ప్రేమానురాగాలతో ఉన్నా చూడలేరు, ఓర్వలేరు. కుటుంబంలో ఉండే వ్యక్తులు కాస్త సంపాదించినా, కాస్త అందంగా ఉన్నా సరే ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. అలాంటి సమయంలో ఎదుగుదల అనేది ఉండదు. ఇక మనం పతనానికి కొంత కొంత దగ్గరవుతూ ఉంటూ ఉంటాము. మరి ఇంతటి భయంకరమైనటువంటి చెడు కన్ను నుండి ఎలా బయటపడాలి అంటే ఈ ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి ఈ కార్తీక అలానే మంగళ amavasya రోజు ఇది ఒక్కటి ఇంటి gummaniki kattandi. ఇక మీ ఇంటిని ఏ దుష్ట శక్తి కూడా ఏమీ చెయ్యలేదు. ఏ దరిద్ర బాధలు మిమ్మల్ని పట్టి పీడించవు. ఘోర పిశాచ అయిన పరుగున వెళ్ళిపోవలసిందే ఈ దెబ్బతో. అంతటి పవిత్రమైనటువంటి పరిహారం, అంతటి పవిత్రమైనటువంటి రోజు. మరి ఈ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈ పరమ పవిత్రమైనటువంటి amavasya రోజున ఇంటి gummaniki కట్టడానికి ఒక ఎర్రని కొత్త వస్త్రాన్ని తీసుకోండి. అందులో కొన్ని నవధాన్యాలను వేయండి. అలానే ఒక 11 మిరియాలను వేయండి, 11 గవ్వలను వేయండి, 11 యాలకులు వేయండి, పీచు తీయని కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా వేసి ఒక మూటలాగా kattandi. ఇలా కట్టాక ఆ మూటకి ధూపాన్ని చూపించండి. ఆ మూటను తెచ్చి మీ యొక్క సింహద్వారానికి బయట వైపున వేలాడదీయండి. ఇవి మొత్తం కూడా కలిపి ఈ పవిత్రమైన మంగళవారం amavasya రోజు ఇంటి gummaniki ఎవరైతే కడతారో అలాంటి ఇంట్లో ఉన్న భయంకరమైనటువంటి ఘోర పిశాచ రాహుకేతు యొక్క దుష్ప్రభావాలు, ఇంట్లో ఉన్న వారిపై శనీశ్వరుని దుష్ప్రభావాలు, ఇంటికి పట్టిన దరిద్ర బాధలు, ఘోర పిశాచ తొలగిపోవడం తథ్యం. ఎందుకంటే ఇందులో వేసిన గవ్వలు నల్లటి గవ్వలై ఉండాలి. సహజంగా గవ్వలలో 2-3 రకాల గవ్వలు ఉంటాయి. అయితే తెలుపు రంగు, పసుపు రంగు, నలుపు రంగు. ఇందులో నలుపు రంగు గవ్వలు అనేవి దుష్ట శక్తిని, చెడు ప్రయోగాలను, తాంత్రిక ప్రయోగాలను కూడా తిప్పి తిప్పి కొట్టే శక్తి ఉంటుంది నల్లటి గవ్వలకి. అంతేకాదు, ఎంతటి దరిద్ర బాధను అయినా, ఎంతటి నరదృష్టినైనా తొలగించే శక్తి నల్లటి గవ్వలకి ఉంటుంది. ఇక నవధాన్యాల విషయానికి వస్తే నవధాన్యాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. నవధాన్యాలు శనీశ్వరుని దుష్ప్రభావం నుండి విముక్తిని కలిగిస్తాయి. దుష్టశక్తి, శక్తి దేవతల నుండి కూడా విముక్తిని కలిగిస్తాయి. అలానే పసుపు కుంకుమ లక్ష్మీదేవికి ఇష్టం. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి ప్రీతికరం. కాబట్టి పసుపు కుంకుమ పచ్చకర్పూరం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కొబ్బరికాయ అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరం. కొబ్బరికాయతో చేసిన పరిహారానికి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. కొబ్బరికాయలో ఉండే నీరు అత్యంత పవిత్రమైనటువంటిది. కొబ్బరికాయ నీటితో లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. కాబట్టి కొబ్బరికాయను వేయటం కూడా ఎంతో విశేష ఫలితాన్ని కలిగిస్తాయి. అంతేకాదు, ఈ కార్తీక amavasya రోజున పుణ్యనది స్నానం, పిండి దీపాలు దానం చేయటం, అలానే ఇతరులకి ఏదైనా సరే మీకు తోచినది అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం, ఇలా ఏదైనా సరే మీకు తోచినది దానం చెయ్యాలి. అలానే పితృదేవతలను నమస్కరించుకోవాలి. దేవతలకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి కాకులకి పెట్టాలి. ఇలా చేస్తే ఎంతో పుణ్యం మీ సొంతం అవుతుంది. పితృదోషాల నుండి విముక్తిని పొందుతారు. ఈ పవిత్రమైన amavasya రోజు కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల మీకు ఉండే దోషాలు తొలగిపోయి శనీశ్వరుని దుష్ప్రభావాలు తగ్గిపోయి శని దేవుని యొక్క anugrahamtho రాజ్యమేలడం ఖాయం. దరిద్రుడు కూడా కుబేరుడుగా మారుతాడు. కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. లక్ష్మీదేవి anugrahamtho డబ్బు వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపో.